Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు తీర్ధ రూప తండియవారిగె షూటింగ్ శరవేగంగా జరుగుతుందన్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రతిరోజు కూడా మూవీ షూటింగ్ సంబంధించిన అనేక అప్డేట్స్ అనేవి మనం ప్రతిరోజు తెలుసుకుంటూనే ఉన్నాం. ఈ రోజు తీర్ధ రూప తండియవారిగె మూవీ షూట్ జరుగుతున్న టైంలో తీర్ధ రూప తండియవారిగె ప్రియమైన నాన్నకు బిహైండ్ ద సీన్స్ అంటే అక్కడే వాళ్ళు సరదాగా మాట్లాడుకుంటున్నటువంటి ఆ షూటింగ్ స్పాట్లో సీన్స్ అనేవి ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. హీరో ముఖేష్ గారు అండ్ హీరోయిన్ రచనా ఇందర్ గారు, సితారా గారు, మరొక వ్యక్తి, మొత్తం నలుగురు కూడా సరదాగా మాట్లాడుకుంటూ అక్కడ ఉన్నటువంటి సీన్స్ అనేవి ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి. బిహైండ్ the scenes అంటూ తీర్ధ రూప తండియవారిగె అంటూ ఫ్యాన్స్ తమ సోషల్ మీడియా అకౌంట్లో ఈ సీన్స్ని పోస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. షూటింగ్ అయితే శరవేగంగా జరుగుతుంది. అండ్ కాకు బర్త్డే అయిపోయినా వెంటనే మళ్ళీ షూటింగ్లో మళ్ళీ అటెండ్ అయ్యారు రిషి సార్ అంటే చాలా ఫాస్ట్గానే మూవ్ అవుతుంది షూటింగ్ అనే విషయం అయితే మనకు అర్థమైపోతుంది. సో షూటింగ్ త్వరగా కంప్లీట్ చేసుకుని తీర్ధ రూప తండియవారిగె త్వరగా థియేటర్స్లోకి రావాలని మనం కూడా కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.